అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఈరోజు మనం వంకాయ పెరుగుచారు కాసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఎలా ఉందో ఈ వంకాయ పెరుగుచారు. అసలు వేసుకునే కలిది తినే కలిది తినాలనిపించేలా ఉందండి, అంత బాగుందనమాట. చాలా బాగుంది. ఒకసారి వెళ్ళి మన వీడియోలోకి చూసి వచ్చేద్దామా ఇది ఎలా చేసుకోవాలో, వంకాయ పెరుగుచారు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో అవన్నీ కూడా ఒకసారి మనం వెళ్ళిపోయి చూసి వచ్చేద్దాం. రండి నేర్చుకుందాం. చాలా బాగుంటుందండి. వేసవికాలంలో సలవ చేసే వంకాయ మజ్జిగ సారు. వంకాయ మజ్జిగ సారు అయినా అనొచ్చు, వంకాయ మజ్జిగ పులుసు అన్నా అనొచ్చు, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోతున్నాడు. ఈ కప్పుతో కప్పు పెరుగండి, చిక్కని పెరుగు, పులుపు ఉండకూడదు అనమాట. పులుపు ఉంటే బాగోదు, టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, కప్పు ఇది పెట్టుకొని శుభ్రంగా దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా చిక్కగా ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మరీ పలచకున్నా బాగోదు, మరీ చిక్కకున్నా బాగోదు అనమాట. ఇలా సరిపోతుంది. ఇప్పుడు వంకాయ వేపేసుకుందాం. వంకాయ ముక్కలు ఉప్పు నీటిలో వేసుకోవాలంటే కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళలో ఈ ముక్కలు వేసుకోవాలి. అలా అయితే ఇలా నీట్గా ఉంటాయి అన్నమాట. లేదా కండ్ర వచ్చేస్తాయి, నలిపేస్తాయి. చూసారా నీళ్ళు ఎలా ఉన్నాయో, వంకాయ నీళ్ళు. వంకాయ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా ఎర్రగా వేగినప్పుడు కొద్దిగా లైట్గా పసుపు వేసాను అన్న పేరుకి, అందుట్లో ఎట్లా వేసుకున్నాం కదా ఎలాగని కొద్దిగా వంకాయ ముక్కలకి పడతాకనమాట సాల్ట్. వేగిపోయినాయండి వంకాయ ముక్కలు. ఇలా ఎర్రగా వచ్చేలాగా దోరగా వేపుకుంటే బాగుంటాయి అన్నమాట. సరే కదా, ఇలా ఇలా రావాలి. ఇప్పుడు మనం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగులో వేసేసుకుందాం పట్టుకెళ్ళి.
చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చాలాసార్లు మేము తిన్నాం చేసుకుని. మళ్ళీ అలాగే ఈరోజు ఏం కర్రీ లేదు, సరే ఇలా చేసుకుందాం కదా అని చెప్పి చేసుకున్నాము. చేసుకున్నాం అని మీకు కూడా చేసుకుంటారు కదండి. ఇది ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అన్నమాట. చిన్న ముక్కలు అలా కోసుకుని వేసుకోవాలి. పోపు వేసేసుకుందాం. అదే ముక్కుల్లో ఎల్లుల్లిపాయ చిన్న ముక్క, ఎల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి చిన్న ముక్కలు కోసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర. పచ్చిశనగపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పోపు వేసేసుకుందాం. అంతే అండి, వంకాయ పెరుగు చారు బాగుందండి. నచ్చిందా మీకు ఈ వంకాయ పెరుగు చారు? చేసే విధానం అంతా చూశారు కదా. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీకు దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది తినటానికి. కొద్దిగా కొత్తిమీర, అంతే అండి, అయిపోయింది వంకాయ పెరుగు చారు. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికన్నా నచ్చిందో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వంకాయ పెరుగు చారు బాగుందా? చాలా బాగుంటుందండి ఇదైతే. చేసుకొని చూడండి, నేను అన్నాను కాదు, మీకే తెలుస్తుంది.